Food and Fun Tales స్వాగతం అండి. నూనె తక్కువ, రుచి అమోఘం ఏంటంటే అటుకుల పూహ అండి. రాయలసీమ పద్దతిలో అటుకుల పూహ తయారు చేద్దాము. ఇప్పుడు చూసేయండి ఒకసారి. కొంచెం నూనె వేసుకొని దాంట్లో తిరగమాత గింజలు, వేరుశెనగ గుండ్లు, ఎండుమిరపకాయ, ఇంగువ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి కరివేపాకు వేసేసి తిరగమాతను వేయించుకుంటూ మధ్య మధ్యలో అలా కలిపిస్తూ, ఇప్పుడు ఈలోపు మనము అటుకుల్ని కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ అటుకుల పైన ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు, సాంబార్ పొడి వేసేసి ఆ అటుకులన్నిటికీ ఆ మిశ్రమం అంతా బాగా ఆ పొడి కలిపేటట్టు కలిసేటట్టు కలిపేసుకొని, ఇప్పుడు ఈ తిరగమాత వేగింది కదా, తిరగమాతలో ఈ అటుకుల మిశ్రమాన్ని వేసేసి దానిపైన బెల్లం ముక్క వేసేసి, ఇప్పుడు నువ్వుల పొడి అంటే తెల్ల నువ్వులు పొడి పట్టేసి దాన్ని ఈ అటుకుల మిశ్రమం పైన తెల్ల నువ్వుల పొడి వేసేసుకొని మొత్తం అటుకులన్నీ ఆ నువ్వుల పొడి అంతా పట్టేటట్టు కలిపేసుకొని పైన ఒక చుక్క నీళ్ళు చల్లేసి మూత పెట్టేస్తే ఈ అటుకుల మిశ్రమం అంతా చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు పైన మూత తీసేసి కరివేపాకు కొత్తిమీరతో పైన గార్నిష్ చేసేసుకొని ఒక్కసారి టేస్ట్ చూస్తే రుచి అమోఘమండి. మీరు ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా ఉందో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని.